నమస్తే. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గంలోని లకడారంలో ఉన్నాము.
కొద్దు మాకొద్దు యాక్సిడెంట్లు ఎంబడే అరికట్టాలి. సేవ్ లక్డారం.
ఈ లకడారం గ్రామంలో కంకర్ క్రషర్ల వల్ల, ఇక్కడ తిరిగే భారీ లారీల వల్ల ఇక్కడ ప్రజల ప్రాణాలు అరిచేతిలో పట్టుకొని ఈ రోడ్డు మీద ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు. నిన్న నేను చూసాం మనం చేవెళ్లలో ఒక ఆర్టీసీ బస్సును కంకర్లు ఢీకొట్టడంతో సుమారు ఇరవై మంది ప్రాణాలు విడిచారు. అట్లాంటి పరిస్థితులే Patancheru నియోజకవర్గంలో కూడా కనిపిస్తున్నాయి. నిన్న జరిగిన ఘటనకి సంబంధించి మనందరికీ తెలుసు, ఒకటి మానవ తప్పిదం, మరొకటి రోడ్లు సరిగ్గా లేకపోవటం. ఆ మానవ తప్పిదం ఏంటనేది కూడా మీరు గమనించే ఉంటారు. ఏవైతే ఆ కంకర్ లోడుతో వెళ్తున్న ఆ టిప్పర్ ఉందో, ఆ లారీ ఉందో, కనీసం టార్పాలిన్ కూడా కప్పుకోకుండా భారీ లోడ్తో వెళ్ళటం వల్ల ఆ లోడ్ అంతా బస్సులో ఉన్న ప్రయాణికుల మీద పడి చనిపోవాల్సిన పరిస్థితులు. ఇట్లాంటి ప్రమాదాలే మళ్ళీ మళ్ళీ జరగాలని చెప్పి పాలకులు కోరుకుంటూ ఉన్నారా? Patancheru నియోజకవర్గానికి ఆ ముప్పు పొంచి ఉంది అని చెప్పి చాలామంది ప్రజలు అభిప్రాయపడుతూ ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనతో పాటు లకడారానికి సంబంధించిన రైతులు ఉన్నారు, గ్రామస్తులు ఉన్నారు. ఇక్కడ స్థానికులు చెప్తున్నారు రోజుకి ఇద్దరు ముగ్గురు పడిపోతూ ఉన్నారు, వాళ్ళ ప్రాణాల మీదకి వస్తుందని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ముందుగా నమస్తే. మీ లకడారం దుస్థితి ఏమన్నా మారుతుందేమోనని చెప్పి అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న రోజు రోజుకి అధ్వానంగా దిగజారిపోతున్న పరిస్థితులు.
నిన్న ఎమ్మెల్యే దగ్గర సంఘటన చూస్తూ ఉంటే ఎంతోమంది యువతి యువకులు రోడ్డు మార్గాన బలి అయిపోయినారు. మేము ఇక్కడ లకడారం విలేజ్ నుంచి నేను ఒక మాజీ సర్పంచ్గా చెప్తా ఉన్నాను. ఇక్కడ లకడారం గ్రామంలో దాదాపు ఎర్దనూరు, బ్యాతోలు, లకడారం శివార్లో దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు క్రషర్ల వరకు ఉన్నాయి ఇక్కడ. అవి కూడా ఒక్కొక్క క్రషరు పెద్ద పెద్ద క్రషర్లు. మరి వారు ఎవరు ఎప్పుడు ఇచ్చారో పర్మిషన్ మాకు తెలియదు. మరి ఎక్కువనే ఉంటారు ఓనర్సు, పెత్తందారులాగా. ఈ గ్రామంలో అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. రోడ్డు మార్గం సరిగా లేదు. మరి పాలకులు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. మరి బడా బడా నాయకులే క్రషర్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ సామాన్య జనము దాదాపు పదివేల జనాభా ఉంటుంది ఈ గ్రామము, బ్యాతోల్ గ్రామం, ఎర్దనూరు గ్రామం, లకడారం గ్రామంలో. మరి రోజుకు ఒక వెయ్యి మంది బయటికి స్కూల్ కానీ కాలేజీలకు కానీ బిజినెస్లకు కానీ రోడ్డు మార్గాన వెళ్తూ ఉంటారు. మరి సో రోడ్డు సరైన మార్గంలో లేదు ఇది. మరి అధికారులు పట్టించుకోవడం లేదు. మరి ఆర్టీఓ అధికారులు కానీ మరి మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ మరి చూసి పర్మిషన్లు ఇవ్వాల్సింది పోయి మరి పబ్లిక్ హియరింగ్ అని చెప్పి కలెక్టర్ గారు వస్తుండు, అడిషనల్ కలెక్టర్ గారు వస్తుండు, ఏ ప్రాబ్లం ఉన్నా క్రషర్ వాళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేస్తారని చెప్పడం జరుగుతుంది అధికారులు. కానీ ఆ రోజుకు మాత్రమే మాత్రమే ఓనర్సు క్రషర్ విలేజ్ పర్సన్తో మంచిగా ఉంటారు తప్ప మిగతా రోజులు ఏ పని చేసినా దాఖలు లేవు. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి నేను ముఖ్యమంత్రి గారికి, మన జిల్లా మంత్రి పెద్దలు దామోదర్ గారికి, మరి జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి గారికి, మరి Patancheru శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారికి విన్నవిస్తూ ఉన్నాం. అయ్యా, మీరు మూడు సార్లు మా Lakdaram గ్రామం నుంచి నీకు మంచి మెజార్టీ ఇవ్వడం జరిగింది. ప్రజలు నీ మీద నమ్మకంతో నువ్వు గ్రామాన్ని ఏదో అభివృద్ధి చేస్తావని చెప్పి ఎన్నో కళ్ళు కంటున్నటువంటి Lakdaram గ్రామానికి మీరు ఎందుకు మొండి చేయి చూపిస్తారో ఒకసారి మీరు గుండె మీద చేసుకొని ఆలోచించమని చెప్పి మహిపాల్ రెడ్డి గారిని నేను కోరుతా ఉన్నాను. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీకు ముఖ్యమంత్రి గారు సన్నిహితులు ఉన్నారు. మీరు జిల్లా మంత్రితోని జిల్లా కలెక్టర్తోని ఒక రివ్యూ చేసేయండి. మీరు గ్రామానికి వచ్చి చూడండి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. రోడ్డు దుస్థితి చూస్తుంటే మా గుండె తరుక్కపోతుంది సార్. మీరు ఒక్కసారి మీ పెద్ద మనసు చేసుకొని మా గ్రామానికి ఇమీడియట్లీ ఆర్అండ్బి అధికారులతో మాట్లాడి లక్డారం గేట్ నుండి ఇస్మాల్ పేట్ ఇస్మాల్ ఖాన్ పేట వరకు మీరు డబల్ రోడ్డు చేయిస్తారని ఎమ్మెల్యే గారిని నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. మీరు కూడా పెద్ద మనసుతో ఆలోచించి ఈ విలేజ్ని మరి క్రషర్ వాళ్ళతో దత్తత తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి నేను ముఖ్యంగా ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను.
చాలామంది రైతులు కూడా ఉన్నారు.
అరవై ఆరు సంధి వ్యవసాయం చేస్తున్నాం. అరవై ఆరు సంధి ఒక ఇరవై ఇరవై ఐదు మంది గొర్రె కాపరులు, వంద మంది గొర్రెలు ఎడ్లు గోదలు మేస్తుండే. ఇక్కడ ఎన్ని కుటుంబాలు బతుండే, ఒక వంద యాభై కుటుంబాలు ఊరి బతుకుతుండే. అవి ఖరాబ్ అయిపోయినాయి, వాళ్ళు లేరు. వాళ్ళు ఇటు ఈ రోడ్డు పంటి బలరం కొట్టుకపోవాలంటే భయపడుతున్నారు. సౌకర్యం మంచిగా లేదు. ఇంత ఆదాయం ఉన్నది, రోజు ఇంత తక్కువ ఒక మూడు లక్షల రూపాయల ఆదాయం ఉన్నది. ఎక్కడ పోతున్నది ఇటువంటి ఆదాయం అంతా? ఊరికేమన్నా అభివృద్ధి ఉందా? ఒక ఊళ్ళో డ్రైనేజ్ లేదు, ఏది లేదు. ఇంత ఆదాయం ఉండి గిట మా ఊరికి నేను గిట అరవై ఆరు సంధి చూస్తున్నా, కానీ ఇదివరకు మా ఊరు డెవలప్మెంట్ లేదు. ఏమున్నా ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలే రోడ్డు చేసిండ్రు, రెండు రోడ్లు చేసిండ్రు, చెరువులు చేసిండ్రు. కానీ ఈడికెళ్ళి ఈ ప్రభుత్వం వచ్చిన సంధి అయితే పదిహేను ఏళ్ళ సంధి ఒక్క పని అయితే లేదు.
అంటే నేనేమంటున్నా అంటే బడాబాబుల క్రషర్లు ఇక్కడ ఉన్నాయి.
ఉన్నాయి, వాళ్ళు ఎవరు ఉన్నారు సార్, పోతారు
ఇంకా వాస్తవంగా చెప్పాలంటే ఎమ్మెల్యే గారికి సంబంధించిన క్రషర్లు కూడా ఇక్కడే ఉన్నాయని అందరూ అంటారు. అది మీకే తెలియాలి ఉన్నాయో లేవో. ఆయన తలుచుకుంటే ఈ రోడ్డు అయితే బాగు చేయగలరు కదా.
అంతకు మామూలు గిట్ట ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు ఊర్లోకి పోవాలంటే ఇబ్బంది ఉండే. అటువంటి రోడ్డు గుట్టలకెళ్ళి చీరుకుంటా రోడ్డు పోసిండ్రు.
ఇప్పుడు అదే రోడ్డు కానీ ఇంకోటి వేరే కొత్త పనులు ఏవి లేవు.
కొంతమంది యువకులు ఉన్నారు. అన్న, భారీ వాహనాలు కనపడతా ఉన్నాయి. నిన్న రోడ్డు ఘటన చూశారు మీరు చేవెళ్లలో. ఆ టిప్పర్ లారీలో ఓవర్లోడ్ వేసుకొని బస్సు మీద పడటంతో పాపం బయటికి రాలేని పరిస్థితులు అందరూ చనిపోయారు. ఇక్కడ కూడా అట్లాంటి పరిస్థితులే ఆ ప్రమాదం జరిగే అవకాశం ఉందా అన్నట్టుగా కనిపిస్తూ ఉంది.
ఖచ్చితంగా అండి. ఇంతకుముందు కూడా ఇలాంటి ఘటనలు మన గ్రామంలో చాలా అనేకం జరిగాయి. దానిలో భాగంగా గత సంవత్సరం సంవత్సరంన్నర కాలంలో ఒక హిందూ అతను, ఒక ముస్లిం అతను మన లక్డారం గేటు వద్ద పెద్ద గుంతలో పడి ఒక ట్రాక్టర్కు తగిలి చనిపోవడం జరిగింది. అయినా అటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మన లక్డారం గ్రామానికి ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. అలాగే మేము గత కొన్ని సంవత్సరాల నుండి ఈ బాధలు అనుభవిస్తూ ఉన్నాము. ఇక్కడ మెయిన్ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే దాదాపు లక్డారం, బ్యాతోల్, ఎర్దనూరు శివార్లు మూడు కలిపి ముప్పై ముప్పై ఐదు క్రషర్ల వరకు ఉన్నాయి. భారీ వాహనాలు పోతూ ఉంటాయి. దాంట్లో అనేక అంటే ఓవర్లోడ్తో వెళ్తూ ఉంటాయి. ఈ ఓవర్లోడును కంట్రోల్ చేసినట్లయితే కొంతవరకు మనము ఈ ఈ యొక్క ప్రాబ్లాన్ని సాల్వ్ చేయొచ్చు. అలాగే ఈ ఈ లక్డారం గేట్ నుండి హైవే నుండి మన ఇస్మాల్కంపేట వరకు ఖచ్చితంగా దీన్ని వెడల్పు చేసినట్లయితే భారీ వాహనాలు పోతాయి. కాబట్టి ఆర్అండ్బి రూల్స్ ప్రకారం ఎలా అయితే భారీ వాహనాలు పోతాయో దానికి తగ్గట్టు రోడ్డు వేసినట్లయితే ఖచ్చితంగా ఈ ప్రాబ్లాన్ని మనము సాల్వ్ చేసుకోవచ్చండి.
అండ్ నేనేమన్నా అంటే నిన్న జరిగిన ఘటనకి సంబంధించి చేవెళ్లలో ఓవర్లోడ్ ఒకటి కారణమైతే ఆ లోడ్ వేసుకెళ్తున్నప్పుడు కనీసం దాని మీద టార్పాలిన్ పట్టానో ఏదో కట్టే ప్రయత్నం చేయలేదు. అట్లాంటి పరిస్థితులు ఇక్కడ కూడా కనిపిస్తూ ఉన్నాయి. లోడ్ వేసుకెళ్తున్నారు కానీ.
అప్పుడప్పుడు ఖచ్చితంగా జరుగుతున్నాయండి. ఆ యాజమాన్య నిర్లక్ష్యం కావచ్చు, డ్రైవర్ల నిర్లక్ష్యం కావచ్చు, అలాగే కంకర్ మిషన్ల నిర్లక్ష్యం కావచ్చు. దానివలన కొంతమంది టార్పాలిన్ అనేది కట్టడం లేదు. ఖచ్చితంగా కట్టాలి. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, Patancheru నుండి మన సంగారెడ్డి వరకు రోడ్డు వైడనింగ్ జరుగుతూ ఉంది. ప్రతి నిత్యం అనేక మంది పొద్దున ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు మనకు విపరీతమైన ట్రాఫిక్ ఏర్పడుతూ ఉంది. మేము లక్డారం గేట్ నుండి యూటర్న్ చేసుకొని రావడానికి కనీసం ఒక half an hour forty five minutes మా లక్డారం గేట్ రావడానికి సమయం పడుతుంది. కాబట్టి దీన్ని కూడా ఆ వాళ్ళు కూడా ఇప్పుడు ఈ దీంతో పాటు మన హైవే వాళ్ళని కూడా కొంచెం మీరు మీ మీ న్యూస్ ద్వారా నేను కోరుకుంటున్నాను, దానికి కూడా కనీస చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా దాని ఇలాంటి ఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా ఉంటాయని మేము మీ ద్వారా ఈ మన ఉన్నతాధికారులకు తెలియజేస్తూ ఉన్నామండి.
అండ్ మీది ఈ ఊరేనా అండి? అంటే మీ ఊరు మీద వందల వేల కోట్ల సంపాదన నడుస్తూ ఉంది. వందల వేల కోట్లు సంపాదించే క్రషర్ల యాజమాన్యాలు ఉన్నాయి. కనీసం రోడ్లు బాగాలేదు. ఏంటి పరిస్థితి?
ఇంత ఖనిజ సంపద ఉన్నా అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని ఉన్నట్టు అయిపోయింది. నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇప్పుడు ఒక్కొక్క క్రషర్ ఏదైనా ఉంటే అన్ని క్రషర్ సిండికేట్లు కలిసి మేము ఇంత ఈ మెటీరియల్ ఇంత రేటుకి అమ్ముతామని పాలసీ డిసైడ్ చేసినప్పుడు ఈ ఊరికి ఇన్ని గుంతలు అయినాయి, ఇంతమంది చనిపోయారు, వీళ్ళకి ఏమి ఇచ్చినాము, ఇన్ని ఇన్ని బ్లాస్టింగ్లు అయినాయి, ఏమి ఇచ్చినాము అనేది కొంచెం ఆలోచన చేస్తున్నారా? ఏం లేదు. తూతూ మంత్రంగా అప్పుడప్పుడు చేయడము, పోవడం, అది కావడం. ఎంతోమంది చనిపోతున్నారు. రావాలంటే బండ్లు స్కిట్ అయిపోతున్నాయి, రోడ్ల గుంతల వరకు ఖాళీ చేతులు తిరిగిపోతున్నాయి, ఇల్లు ఇల్లు ధ్వంసం అయిపోతున్నాయి. ఎలాంటి ఎలాంటి నష్టపరిహారం కూడా లేదు. అసలు క్రషర్లు ఇష్టానుసారంగా ఎవరికి ఇచ్చినట్టు వాళ్ళు రాత్రి పగలు అందరి వాళ్ళు టైమింగ్ సెన్స్ లేదు. ఎవరిని ఇష్టానుసారంగా వాళ్ళు బ్లాస్టింగ్ పెట్టడమే. అడిగిన వాళ్ళతోటి ఇదే భయపడి ఇంకేం చేస్తాం సార్? వచ్చేదంతా ఇదే పరిస్థితి అయిపోయింది. Lakdaram గారిలో ఘోరాది ఘోరమైన పరిస్థితి ఏర్పడ్డది. అసలు రావడానికి టూ వీలర్ అయితే ఘోరంగా. నేను కూడా మొన్న అక్కడ పడిపోయినా, నేను పడిపోతే దెబ్బలు దెబ్బలు తాకినాయి. ఏం చేస్తాము, స్కిట్ అయిపోతున్నాయి బండ్లు. రోడ్డు బాగలేక అక్కడ మహేశ్వర గారు పోవాల్సి వస్తుంది. అన్నీ ఉన్న అల్లు శని ఇంతమంది క్రషర్లు కలుసుకుంటే సరే, పాక్షికంగా ఖరాబ్ అయిన రోడ్లు మేము మేఘాలమైన ముందుకు రాలేరా? లేదు ఈ ముందు ఖరాబ్ అయిపోయిన వేయలేరా? ఇంతమంది దెబ్బ తాకిన ప్రజలకు మేము ఇంత నష్టపరం ఇయ్యలేరా? తలుచుకుంటే ఇంత సిండికేట్ తెలిసి ఇంత ఇంత ప్రైజ్ ప్రైజ్ ఫిక్స్ చేసినప్పుడు ఇట్లాంటి పాక్ష డ్యామేజ్ అయిన వాళ్ళకి ఎందుకు వేయలేకపోతారు? అంటే ఉన్నదంతా ఇక్కడ దోచుకొని పోయి ఏమైనా చేసుకోవచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఏమన్నారు అనుకున్నాడు, అంతే కదా. పొల్యూషన్, దుమ్ము ధూళి ఇంత ఘోరాది ఘోరంగా అయిపోతున్నది. నానా అనారోగ్యాల సమస్యలు అయిపోతున్నాయి. ఎవరు పట్టించుకున్నట్లేదు, ఎవరు ఇష్టానుసారం వారే. ఇచ్చినప్పుడు లొలి పెట్టిర్రా, తూతూ మంత్రం పదహైదు వేసిర్రా, అయిపోయిందా, తర్వాత మామూలే. దీనికి ఒక యూనిటీ పెట్టి దీనికి ఒక కమిటీ వేసేసి రోడ్లు దానిపైన ఇన్ని గజలు కలిసి ఒక పది మంది ఊరులకు బయటలకు ఉపాధి ఇచ్చి రోడ్లు ఎక్కడెక్కడ ఖరాబ్ అయినా అక్కడ వేసుకోవడం, ఇల్లు ధ్వంసమైన వాళ్ళకి ఏమైనా ఇవ్వడం, దానికి ఒక టైం సెన్స్ పరంగా బ్లాస్టింగ్ కొట్టుకోవడం, ఏది లేదు. ఇష్టానుసారంగా ఓవర్లోడు, వాడు క్రెషర్ ఇచ్చుడు, ఏది తెలుసుకోపోవడు, స్లిప్ అయిపోతే ఎవరు పడతారు, ఎవరు బాధ్యత? వాళ్ళ కుటుంబాన్ని తిరిగి ఒక ప్రాణం పోతే ఒక కుటుంబానికి తిరిగి వేయడా? ఎన్ని లక్షలు తెచ్చేయగలుగుతాడా? ఉన్నారా చెప్పండి? ఏ నాయకుడైనా కానీ తెచ్చేయలేరు. ఎందుకు? వాళ్ళు వాళ్ళు దుమ్ముకున్నారా, అయిపోయిందా, తర్వాత ఏమన్నా కానీ గుట్టలు చూస్తే భయపడి వీళ్ళు గుంతలు అవుతున్నాయి. దానికి పరిస్థితి కారణం ఏమిటి? దయచేసి ఏంటంటే ఒక రోడ్డు మార్గం అనేది ఒక మంచి మార్గం వేసుకొని పోయి పబ్లిక్ డిస్టర్బెన్స్ లేకుండా చేసుకుంటే మంచిదని ఆలోచన నాకు. అంతే.
ఇప్పటికే కాలుష్యంతో లక్డారం ఆగమైపోయింది, గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయింది. కనీసం జనాలు నడిచే రోడ్డు అన్నా వేస్తే ఏపిస్తే బాగుంటుంది కదా అనేది నా అభిప్రాయం.
మా ఎమ్మెల్యే గారికి ప్రతి వచ్చిన ప్రతిసారి చెప్పినాం, మూడోసారి గెలిపియండి నన్ను అని. వెంకటేశ్వర స్వామి గుడి మా దగ్గర పెద్ద, చాలా పెద్ద గుడి, ప్రసిద్ధిగాంచిన గుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఈసారి నన్ను గెలిపిస్తే మీ ఊరికి డబల్ రోడ్ వేసి మధ్యలో డివైడర్ కట్టించి లైటింగ్ చేస్తానని ప్రమాణం చేసిండు. ఇప్పటి వరకు మా ఊరికి కనీసం వచ్చి మా ఈ రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో వెంకటేశ్వర స్వామి మీద గుడి గుడి ముంగట నిలబడి గుడి మీద ప్రమాణం చేస్తున్నానని చెప్పి మూడోసారి నన్ను గెలిపియండి, గెలిపిస్తే మీ ఊరికి డబల్ రోడ్ వేసి మధ్యలో డివైడర్ కట్టించి లైటింగ్తో సహా చేస్తానని చెప్పి ఇప్పటి వరకు కనీసం ముఖం కూడా లేదు. ఆయన ఊర్లోకి వస్తాడు కానీ ఎవరికి కనీసం కార్యకర్తలను కూడా కలవాడు.
సరే, ఆయన కార్యకర్తలను కలవకపోతే కలవపోయాడు, కానీ గెలిపించిన ప్రజల కోసం ఈ రోడ్డు.
కార్యకర్తలు కాకుండా కనీసం మూడోసారి మూడోసారి గెలిపి ఎందుకు గెలిపించాం మిమ్మల్ని అంటే మా పాపమా మిమ్మల్ని గెలిపించడం మాకు పాపమా? మూడోసారి
అంటే ఇంత క్రషర్లు నడుస్తూ ఉన్నాయి, భారీ బ్లాస్టింగ్లు జరుగుతున్నాయి.
మా వాళ్ళే అసలు
మరి మీ లక్డారం ప్రజలకు తెలుసో లేదో వందల కోట్ల రాయల్టీలు కూడా ప్రభుత్వాలకు వీళ్ళు ఎగ్గొడుతూ ఉన్నారు. గతంలో కూడా కూడా కేసులు అయినాయి.
మా గ్రామ పంచాయతీకి వచ్చే రాయల్టీలు కూడా రావట్లేదు. ఇంతకుముందు ఇంతకుముందు ఉన్న సర్పంచులు, ఇంతకుముందు ఎంఏ ఉన్న ఎమ్మెల్యేలు కూడా కనీసం మా గ్రామ పంచాయతీకి ఒక్క రా ఒక్క రూపాయి కూడా రాయల్టీ ఇవ్వలేదు మా మా గ్రామ పంచాయతీ.
రాయల్టీ ఎగ్గొడుతున్నారు. దాంతోపాటు
కొన్ని వేల వేల కోట్ల రూపాయలు.
అండ్ ఇంకొకటి అండి సీరియస్ విషయం నేను విన్నాను, మరి మీరే చెప్పాలి. ప్రెగ్నెన్సీ ఉమెన్స్, గర్భవతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈ బ్లాస్టింగ్ల వల్ల, కడుపులో బిడ్డలు చనిపోయే పరిస్థితి ఉందని చెప్తా ఉన్నారు, నిజమేనా
ఈ రో ఈ రోడ్లో రావాలని కూడా నిజమేనండి, నిజమేనండి.
బ్లాస్టింగ్ సమయంలో వాళ్ళు బ్లాస్టింగ్ చేసినప్పుడు విపరీతమైన స్మెల్లు, దాంతోపాటు విపరీతమైన పొగ రావడం వలన, దాన్ని పీల్చుకోవడం వలన గర్భవతులకు కానీ మళ్ళా వృద్ధాప్యులకు కానీ శ్వాసకోశ వ్యాధులు వస్తూ ఉన్నాయి.
బ్లాస్టింగ్ అంటే ఆ స్మెల్ స్మెల్
దాన్ని కూడా తేలింది. చాలామంది హాస్పిటల్లో వాళ్ళు చేపించుకున్నప్పుడు చాలామంది ఇబ్బంది పడ్డారు. మేము చెప్తా ఉన్నాం, ప్రతిసారి హియరింగ్ పెడతా ఉంటారు. ప్రెషర్ పెట్టినప్పుడల్లా, హియరింగ్ పెట్టినప్పుడల్లా మేము చెప్తా ఉంటాం. వాళ్ళు ఏం చెప్తారంటే మేము చెట్లు నాటుతాము, పుట్టలు నాటుతాము, నీళ్ళు పోస్తామని చెప్తారు. మీరు చూడండి ఒకసారి రోడ్డు మీద ఒక్క వాటర్ అన్న పోస్తురేమో, వెనకాల బండి మీద పోయేటానికి ముందల బండి ఉంటే తెలియనే తెలియదు, మొత్తం దుమ్ము లేస్తుంది. బ్లాస్టింగ్ లేస్తే మన సినిమాలల్లో ఎట్లా లేపుతారో అట్లా వస్తుంది.
ఆ స్మెల్ బ్లాస్టింగ్ స్మెల్
దానివల్ల గర్భవతులకు చాలా ఇబ్బంది జరుగుతూ ఉన్నది. చాలామంది దానివల్ల
అనేక సమస్యలు ఉన్నాయి.
ఇది పరిస్థితి అయిన పరిస్థితి ఉందండి. చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు.
సార్? ఏంటి ఏంటండి లక్డారం అంటే వినటానికి బాగుంది కానీ లోపలికి వస్తే అసలు పరిస్థితి అధ్వానంగా కనిపిస్తూ ఉంది.
నా పేరు ఉప సర్పంచ్ మల్లేష్ అండి, ఎక్స్ ఉప సర్పంచ్ మల్లేష్ నా పేరు. ఇక్కడ ఈ the crusher తోటి వికలాంగులు అవుతున్నారు పిల్లలు, పిల్లలు పుట్టిన పిల్లలు కూడా కుంటోళ్ళు అవుతున్నారు, గుడ్డోళ్ళు అవుతున్నారు. మధ్యలో అపర్షన్ అయిపోద్ది ఈ స్మెల్కు, ఈ వైబ్రేషన్కి వచ్చినప్పుడు అమ్మాయి గర్భం కింద పడిపోతుంది ఆ వైబ్రేషన్కు. ఉన్న ఇంట్లో ఉన్న నేను మొన్నే కట్టినండి ఇల్లు, అది మొత్తం క్రాక్ ఇచ్చింది. మొత్తం వన్ ఇయర్ కాదు ఇల్లు కట్టినాను, కోటి పెట్టి ఇల్లు కట్టినా వన్ ఇయర్ క్రాక్. ఒక్కడు పట్టించుకోండి, భయపడలేదు, మరీ ఘోరం అండి. ఇక్కడ మిషన్లు పెట్టి కోట్ల రూపాయలు దండుకుంటు తప్ప రాయల్టీ కట్టలేదు, నా ట్యాక్సులు కట్టలేదు.
అదే ఇంకా తప్పదు, ఆయన్నే అడగాలి మనం. ఆయనే ఎమ్మెల్యే కాబట్టి ఆయన్నే గెలిపించాం కాబట్టి ఎమ్మెల్యే గారికి ఏమైనా చెప్పాలా?
తెలియదండి తెలుసు కదండి, ఇప్పుడు ఆయన తెలుసు కదా ఈ రోడ్లు ఉంటుందని. ఎన్నిసార్లు మొరపెట్టుకోవాలి ఆయన దగ్గరకు పోతే? ఆయన కేరే చేయడు మమ్మల్ని, ఆయన దగ్గరకు పోతే ఘోరమైన పరిస్థితి. లక్డారం ప్రజలు బతకాలో చాలు అర్థం కావట్లేదు సార్. ఈ లా ఈ లారీల సౌండ్ కానీ, ఈ వైబ్రేషన్ కానీ, ఈ దుమ్ముకు, ఈ డస్ట్ వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నాం సార్. బతకడం కష్టం అయిపోయింది మాకు. సామాన్య మానవులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ పంటలు పండట్లేదు ఒకటి, ఉన్న భూములు మొత్తం రాయొచ్చేసి అసలు పంటలు పండు. ఇదంతా మొత్తం సుశాలమైన ఏరియా మొత్తం ఇది, ఒక్క పంట పండట్లేదు.
ఈ ఊరి మీద వందల కోట్లు సంపాదించుకుంటున్నారు కానీ కనీసం ఈ ఊరికి ఏం అవసరమో అది చేయలేని పరిస్థితులు కనిపిస్తూ ఉంది.
ఏం చేయట్లేదు సార్. లక్షల కోట్లు సంపాదించకపోతున్నారు ప్రతి ఒక్కరు. మాజీ ఎమ్మెల్యేలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు, తాజా గీతారెడ్డి గారు ఉన్నారు, మా నందీశ్వర్ గౌడ్ గారు ఉన్నారు, ఎమ్మెల్యే ఈయన జగ్గారెడ్డి గారి మిషన్ ఉంది. ప్రతి ఒక్క ఎమ్మెల్యే మాతో మాకు చేసింది ఏం లేదండి. మా డబ్బులు మొత్తం వాళ్ళ సొంత వేరే కాన్స్టిట్యూన్సీ వాడుకుంటారు తప్ప మాకు విలేజ్ మాత్రం పెట్టట్లేదు. ఇప్పుడు దామోదర్ రాజనరసింహ మా ఫండ్ మొత్తం ఆయన కాన్స్టిట్యూన్సీ పెట్టుకుంటుండు, కానీ మాకు పెట్టాడు, మా ఊరికి పెట్టట్లేదు. మా ఎమ్మెల్యే అడగట్లేదు ఏమనంటే కలెక్టర్ గారు ఆయన ఏమంటాడు, మేమేం చేయాలండి, మినిస్టర్ తీసుకుపోతారు, మేమేం చేయలేము, దానికి మా చేతిలో లేదు కదా, వాళ్ళు చెప్పి మేము చేయాలంటారు వాళ్ళు కలెక్టర్ గారు.
ఎన్నిసార్లు మొరపెట్టుకున్నాం, చాలామంది చనిపోయారు సార్ యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పదుల సంఖ్యలో చనిపోయారు జనాలు. దాన్ని పట్టించుకుంటే ఆదురు లేడు. అడిగితే ఏమన్నట్టు లోపల కేసు పెట్టి లోపల వేపిస్తారు. రోడ్డు ఆపిన అనుకో, ఆడు మా కొడుకే కావాలి కదా ప్రభు, ఇది మూడు సార్లు లోపల వేయించారు.
దేనికి
మేము లారీలు ఆపినందుకు రోడ్డు పోతుంది, లారీ ఆపిన మూడు సార్లు లోపల వేయించారు. మరి దౌర్జన్యం అండి, మాకు వెనుక సపోర్ట్ లేదు, ఏం చేయాలి? అందుకనే కాముషుకుంటాం.
ఏదన్నా మిమ్మల్ని గతంలో ధర్నాలు జరిగినాయి, లారీలు ఆపినందుకు మీ మీద కేసులు పెట్టి లోపలేశారా? ఎట్లా మరి మళ్ళీ బెయిల్ తీసుకొని బయటకు వచ్చాను?
మేము పోయి పొద్దున తీసుకొస్తున్నాం, పోయి
మళ్ళీ
మా ఎక్స్ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు తీసుకొచ్చారు బయటకు.
మేము పోయి బయటికి తెచ్చుకున్నాం, మా అబ్బాయి కాబట్టి బయట తెచ్చుకున్నాం పోయి మేము.
చాలామంది ఒక నాలుగైదు కేసులు పెట్టారు సార్. మహిపాల్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడు బెదిరింపులు చాలా బెదిరిస్తారు ఆయన, మధుసూదన్ రెడ్డి గారు.
ఉన్నారు. ఏంటన్నా పరిస్థితి? రోడ్డు మీద ఈ రోడ్డు మీద వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి. చెప్పాలి, మీరు చెప్తేనే కదా అర్థమవుతుంది పాలకులకి.
చాలా ఇక్కడ చాలా ఇబ్బంది ఉంది. రోడ్లు చక్కగా లేవు. ఇంకోటి వాన పడితే అసలు మొత్తం ఒక చెరువు తీరు అయిపోతుంది ఇక్కడ.
గుంతలు ఇంత గుంతలు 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 రోడ్డు మధ్య మట్టి కోసినట్టు
చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ పట్టించుకునే వాళ్ళు అయితే మా లైవ్లో చూస్తున్నామైతే ప్రజెంట్ మా ఎక్సెప్ట్ ఎక్స్ సర్పంచ్ మల్లేష్ అన్న గారు, అట్లనే రాజిరెడ్డి అన్న గారు, వీళ్ళందరూ వీళ్ళే ఎప్పుడు చూసినా ఇక్కడ లారీ వాళ్ళు, వెహికల్స్ వాళ్ళు, ఓనర్స్ కానీ వీళ్ళే వీళ్ళే మంచిగా దీన్ని స్ట్రిక్ట్గా ఫాలో అప్ చేస్తారు.
అంటే నేనేమంటున్నా అన్న, లక్డారంలో ఇంతమంది యువకులు ఉన్నారు, పార్టీలు పక్కన పెట్టేద్దాం, ఈ రోడ్లు బాగుపడాలంటే మీరంతా ఉద్యమం చేస్తేనే కదా. అది నేను అడిగేది, అట్లాంటి అవగాహన.
ఎన్నిసార్లు చేయాలన్నా ఉద్యమం.
చేస్తాం కానీ లేము, ఇట్లా మాట్లాడతాం, అన్నీ చేస్తాం కానీ బదలాం అయ్యేది లేమే. అందరం కట్టు మీరు అన్నట్టు అందరం యువత ముందుకు వస్తే ఈ రోడ్ అనేది మంచిగా డాంబర్ రోడ్, హైవే రోడ్ తీరు అయిపోతుంది ఇది.
అండ్ ఫైనల్గా
ఒక నిమిషం అండి, మొన్న ఈ మధ్య one one two year two month back ధర్నా చేసినాం. సిఐ గారు వచ్చి ఏం చేశారంటే, నేను కష్టం మీరు పోలీసు రండి నేను చెప్తాను. పోలీసు అయితే మమ్మల్ని పలకరిస్తాడు, నెక్స్ట్ టైం పోతే అసలు పలకరిస్తూ దిక్కులాడు మాకు. ఎట్లా రూమ్ ఎట్లా ఉంటాను నేను చేపిస్తాను చెప్పాడు. అది ఏ వాడు వచ్చిన బాబా అన్నది ఇక్కడ సిఐ గారు ఇక్కడికి ధర్నా ఇంకే మమ్మల్ని పట్టించుకుంటే ఎవరు చెప్పండి, ఏం చేయాలి ఇంకా ధర్నాలు? సాయం పొద్దున్న సాయంత్రం వరకు వచ్చినాం, రో లారీలు ఆఫ్ చేసినాం. అక్కడ వరకు అయినాయి, ఇక్కడ రుద్రారం వరకు Patancheru వరకు అయినాయి లారీలు. వాళ్ళు వచ్చి పోలీసులు వచ్చి మేము చేపిస్తామని మాట ఇచ్చి మమ్మల్ని సమ్మె విరమించి నెక్స్ట్ నుంచి మళ్ళీ యథారాజా తథా ప్రజ.
అండ్ ఫైనల్గా గతంలో మీరు సర్పంచ్గా చేశారు, మాజీ సర్పంచ్గా ఉన్నారు. ఏంటండి ఈ దుస్థితి? ఎందుకంటే చాలామంది ప్రజలకు తెలియదు, Patancheru ప్రజలకి లకడారం మీద వందల కోట్లు సంపాదించుకుంటున్న క్రషర్ యాజమాన్యాలు అసలు ఏమీ పట్టనట్టు ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోయే విధంగా వ్యవహరించడం కరెక్టేనా?
వేల కోట్లు అండి, వేల కోట్లు.
ఆ రోజున్న పరిస్థితుల్లో నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు వచ్చి మాకు మిగతా కంకర ఉంది, గుట్టలు ఉన్నాయి కాబట్టి మాకు రోడ్డుకు హైవే పర్మిషన్ ఇవ్వమంటే ఆ రోజు పర్మిషన్ ఇచ్చినాం హైవే రోడ్ వాళ్ళకు. వారు అయినటువంటి ఆ ఉన్నటువంటి సందర్భంలో అప్పుడున్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వము రాయల్టీ అనేది గవర్నమెంట్ కట్టిందని థర్టీ పర్సెంట్ మన గ్రామ పంచాయతీకి ఫండ్ వచ్చేది. మరి ఈరోజు ఈ ఫండ్ అనేది ఈరోజు దాదాపు ముప్పై క్రషర్లు ఉన్నాయి కాబట్టి నెలకు ఓ క్రషర్ నుంచి ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు మైనింగ్ వాళ్ళకి వెళ్తున్నాయి. మరి దాదాపు నెలకు ఐదు కోట్ల రూపాయలు Lakdaram గ్రామం నుంచి వెళ్తున్నాయి కాబట్టి మేమేమంటున్నాం, పాలకులకు చెప్తున్నాం, ముఖ్య కలెక్టర్ గారికి చెప్తున్నాం, ఆర్డీఓ గారికి కూడా మీరు ఒకసారి ఆలోచించండి.
మరి ఆ ఫండును మా గ్రామానికి ఇక్కడ డివైడ్ చేస్తే డైవర్ట్ చేస్తే ఎంతో అభివృద్ధి చెందుతాం మా గ్రామం. మరి ఈరోజు మా గ్రామం చూ మొత్తం ఆ ఓఆర్ఆర్కు మూడు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది తప్ప అభివృద్ధి మాత్రం శూన్యం ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. మరి ఈరోజు విలేజ్లో పోతే గుంతలమయం రోడ్లు అయినాయి, డ్రైనేజ్ సమస్య ఉంది, రోడ్ల సమస్య పూర్తి అధ్వానంగా ఉంది, చెత్త చెదారంతో నిండిపోయింది. రోజు బ్లాస్టింగ్లతోనే దుమ్ము ధూళి వచ్చి ఇళ్ళ మీద పడడం, మరి ఆరోగ్యాన్ని అనారోగ్యానికి గురి కావడము, హాస్పిటల్ పాలవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. యాజమాన్యాలకు ఏది చెప్పినా వాళ్ళు పెడంచెవిన పెడతా ఉన్నారు. అసలు ఓనర్స్ అంటే వాళ్ళు ఇక్కడ ఉండనే ఉండరు. ఒక ఇద్దరు మూడు ఓనర్స్ వస్తారు, వాళ్ళు ఏదానికైనా ప్రతి దానికి విలేజ్ ఇది ఉందంటే కొంచెం పనిచేస్తారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా క్రషర్ యాజమానులు సహకరించడం లేదు. మేము ముఖ్యంగా గవర్నమెంట్ ఉన్న అధికారులకు, ప్రభుత్వ అధికారులకు, ముఖ్యంగా కలెక్టర్ గారికి అమ్మ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, నీ కొడుకులాగా మీ కొడుకుల్లాగా ఆలోచించండి, మీ బిడ్డలాగా ఆలోచించండి. ఒక్కసారి లక్డారం గ్రామానికి విజిట్ చేయండి మీరు, మేమందరం వస్తాం. క్రషర్ యాజమాన్యం పిలిపియండి, మా రోడ్డు పరిస్థితి చూడండి. మీరన్నా ఈ ప్రెస్ ద్వారా మరి మోటివేట్ చేసుకొని మా విలేజ్కి వస్తే మేమందరం స్వాగతం చెప్పి మాకున్న సమస్యలను మీకు వివరించి మీరు ప్రభుత్వ అధినేతకు పంపి మా గ్రామాన్ని ముందంజలో ఉంచి మరి పచ్చని పొలాలతో ఉన్నటువంటి గ్రామం ఈరోజు ఎక్కడ చూసినా కాలుష్యంతో నిండిపోయినటువంటి గ్రామంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి మేడం. మీరన్నా దయచేసి ఇప్పటికైనా నిన్న జరిగిన సంఘటనతోని ఆలోచించి ఒక్కసారి మీ లక్డారం గ్రామానికి రండి, ఇక్కడ యువతతో మాట్లాడండి, విలేజ్ జనాలతో మాట్లాడండి, మీకున్న సమస్యలు పరిష్కరిస్తే మిమ్మల్ని మేము దేవుళ్ళ చూసుకుంటామని చెప్పి కలెక్టర్ అమ్మ గారికి విన్నవిస్తూ ఉన్నాం.
అండ్ చివరిగా ఒక సూటి ప్రశ్న, చివరిగా ముగించే ముందు, ఇదే లక్డారంలో చాలామంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, మాజీలు ఉన్నారు, మొన్నటి వరకు చేసిన వాళ్ళు ఉన్నారు. ఎమ్మెల్యే మాకు బాగా దగ్గర, మేము ఎమ్మెల్యేకి రైట్ హ్యాండ్లు అని చెప్పుకునే వాళ్ళు కూడా ఇదే రోడ్డు మీద ఈ గతుకుల్లో నుంచి వెళ్ళాలి కదండి. మరి వాళ్ళకి సోయి లేదా, వాళ్ళు ఏం ప్రయత్నం చేయట్లేదు అనుకోవచ్చా?
వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాము. ఎందుకంటే మరి ఎమ్మెల్యే గారు మూడు సార్లు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. మరి వారికి ఎందుకో మా మీద కక్ష కట్టిండు మా గ్రామం మీద. మేము పోతే కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతూ ఉంది. అందుకే ఎమ్మెల్యే గారి దగ్గరికి ఈ మధ్యన మేము పోవడం జరు మానేశాం. మరి వారు రేపు ఎలక్షన్లో కూడా ముందుకు వస్తే విలేజ్కి వచ్చినప్పుడు అడుగుదామనే ఆలోచనతోనే ఉన్నాం. మరి వారు మొన్న ఇక్కడ ఒక సబ్ స్టేషన్ శంకుస్థాపన చేస్తే కూడా బయట విలేజ్ తోలుకొని వచ్చి శంకుస్థాపన చేసిపోయింది తప్ప విలేజ్ పరిస్థితులకు చెప్పలేడు. మరి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం ఎంత దారుణమో. మరి మేము కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ కష్టపడుతున్నాం. మరి ఆది నాయకత్వం ఏం చేస్తుందో మాకు కూడా అర్థం కావడం లేదు. మరి మా గ్రామానికి వచ్చి శంకుస్థాపన చేస్తే ఒక ఎక్స్ సర్పంచ్ గారికి, ఒక మాజీ మెంబర్స్కు ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళతోని వాళ్ళతో కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోవడం ఎంతవరకు దారుణమో ఒకసారి ఎమ్మెల్యే గారికే విజ్ఞప్తి వదిలేస్తా ఉన్నాం.
లకడారం గ్రామంలో ఉన్న పరిస్థితి, అభివృద్ధి పేరుతో వీటిని మున్సిపాలిటీలు చేస్తూ ఉన్నాం, జీహెచ్ఎంసీలో కలిపేస్తున్నామని చెప్పి ఆర్భాటాలుగా చెప్పుకుంటున్న పాలకులు ఒక్కసారి ఈ గ్రామాల లోపలికి వచ్చి చూడండి పరిస్థితులు ఎంత అధ్వానంగా ఉన్నాయో. మనం ఇక్కడ నిలబడి మాట్లాడుతూ ఉన్నప్పుడు పదుల సంఖ్యలో భారీ భారీ టిప్పర్లు వెళ్తూ ఉన్నాయి. ప్రమాదవశాత్తు అది బ్రేక్ ఫెయిల్ అయ్యి మన మీదకి వస్తుందేమోనన్న భయంతో ఈరోజు ఈ ప్రోగ్రాం రికార్డ్ చేయాల్సిన పరిస్థితులు. లకడారం నుంచి వందల వేల కోట్ల సంపాదించుకున్న మాజీ ప్రజాప్రతినిధులు ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారికి ఇక్కడ క్రషర్లు ఉన్నాయి. ఆయన రాయల్టీ కట్టట్లేదని చెప్పి వాళ్ళ మీద కేసులైన వాళ్ళ తమ్ముడిని కూడా జైలుకి పంపించారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంటే ఇంత వందల వేల కోట్లు సంపాదిస్తూ ఉన్నారు కదా, ఎమ్మెల్యే గారే కాదు ఇంకా చాలామంది ఆ జగ్గారెడ్డి గారికి సంబంధించినవి ఉన్నాయి అంటున్నారు, ఇంకా రకరకాల పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి. అరే మీరు వందల కోట్లు సంపాదించుకుంటూ ఉన్నారు, కనీసం ఇక్కడ ప్రజల ప్రాణాలు కాపాడేందుకు కనీసం ఈ రోడ్డు గుంతలు కూడా పూడ్చలేకపోతున్నారా అనేది ఒక ప్రశ్నగా ఉత్పన్నమవుతూ ఉంది. ఇంకొక విషయం ఇక్కడ స్థానికులు చెప్తూ ఉన్నారు, ఇక్కడికి వచ్చిన తర్వాత మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఇదే MLA Gudem Mahipal Reddy గారు వెంకటేశ్వర స్వామి గుడి ముందుకు వచ్చి ప్రమాణం చేసి దీన్ని డబల్ రోడ్ చేస్తాను, మధ్యలో డివైడ్ రేపిస్తాను, మంచి లైటింగ్ పెట్టిస్తాను, మీరంతా నా ప్రజలు, మీరు మళ్ళీ నన్ను గెలిపించాలని చెప్పి అడిగిన ఎమ్మెల్యే గారు మీకు ఈ లకడారం ఎందుకు కనిపించట్లేదని చెప్పి న్యూస్ సిక్స్టీన్ నుంచి ప్రశ్నిస్తూ ఉన్నాం. అండ్ ఫైనల్గా నిన్న జరిగిన ఘటన తర్వాత అన్ని ఛానల్స్లో ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు నాకు కనిపించారు. లారీ ఓనర్స్ అసోసియేషన్ నుంచి ఓవర్లోడ్ వేసుకెళ్ళకూడదు, ఆ లోడ్ మీద పట్టా కప్పాలని చెప్తున్న ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, ఇది మీ నియోజకవర్గమేనండి, ఇక్కడ పట్టభద్రులు కూడా మీకు ఓట్లేశారు, దయచేసి ఈ లకడారం పరిస్థితిని ఒకసారి మీరు చూడాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ నుంచి కోరుకుంటాను. కేవలం లకడారమే కాదు, అటు మాదారం రోడ్డు అంతే ఉంది, ఇంద్రేశం రోడ్డు అంతే ఉంది. ఇంద్రేశం రోడ్డు మీద ఒక పెద్ద ప్రోగ్రాం చేస్తే తర్వాత రోజు ఎమ్మెల్యే గారు ఆ రోడ్డు మీద నిలబడి నేను మట్టి పోపిస్తున్నాను, ముప్పై లక్షల రూపాయల నా సొంత నిధులతో పూడుస్తున్నానని చెప్పి ఆయన ఏదో కొంత ప్రచారం చేసుకునే ప్రయత్నం చేశారు. కానీ రోడ్ల పరిస్థితి మారట్లేదు. ఖచ్చితంగా MLA Gudem Mahipal Reddy గారు స్పందించాలని చెప్పి లకడారం గ్రామ ప్రజలతో పాటు న్యూస్ సిక్స్టీన్ కోరుకుంటూ ఉంది. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Patancheru నియోజకవర్గం లకడారం నుంచి.